Hello guys, welcome to my channel Sravani's lifestyle. ఈరోజు వీడియో వచ్చేసి మేము కొత్త ఇంట్లోకి అయితే షిఫ్ట్ అయ్యాము కదా, అక్కడైతే పాలు పొంగించుకుంటున్నాము. లాస్ట్ వీడియోలో మీరు ప్యాకింగ్ వీడియో అవి చూశారు కదా. ఇది వచ్చేసి నెక్స్ట్ రోజు అనమాట. వాళ్ళు లగేజ్ వచ్చేసి మార్నింగ్ సెవెన్కి సెవెన్ థర్టీకి అలాగైతే తీసుకొచ్చారు. ఇంక మేము అవన్నీ సర్దుకొని అవన్నీ చేసేసరికి ఆఫ్టర్నూన్ టూ థర్టీ అలాగైందనమాట. ఇంకా అవన్నీ సర్దుకొని ఇంకా మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చేసాము. ఇంక ఇక్కడ అయితే పాలు పొంగిస్తూ ఉన్నామన్నమాట. ఇల్లంతా క్లీన్ చేస్తే వెళ్ళాము వెళ్ళేటప్పుడేను. ఇంక ఇప్పుడు వచ్చి ఇంకా దేవుని రూమ్ అంతా క్లీన్ చేసుకొని ఇంకంతా ఇలా బొట్లన్నీ పెట్టుకొని ఇప్పుడైతే పాలు పొంగించుకుంటున్నాం అనమాట. ఎవరు లేరు, నేను అదే మేమిద్దరము ఇంక మా అక్క వాళ్ళు ఇద్దరమేనమాట. ఇంకొకసారి అయితే పాలు పొంగిపోయాయి, ఆ వీడియో అయితే తీయలేదన్నమాట, మిస్ అయింది. ఇంకా నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి సెకండ్ టైం అయితే వస్తున్నాయి అన్నమాట. ఇంక మొత్తం ఇలాగైతే త్రీ టైమ్స్ అయితే రావాలి కదా. తర్వాత కొంచెం షుగర్ వేసుకొని దేవుడి దగ్గర పెట్టాలి. మేము దేవుడి దగ్గర ఆల్రెడీ పూజ అయితే చేసేసాము, పూ ఫ్లవర్స్ అన్నీ పెట్టి పూజ చేసేసాము. ఇంకా పాలు పొంగిన తర్వాత ఇవి అక్కడ పెట్టేసి ఇంకొబ్బరికాయ అయితే కొట్టాలి. ఇంక ఇక్కడ థర్డ్ టైం అయితే పొంగుతూ ఉన్నాయి. తర్వాత ఇప్పుడు మనం ఇందులో కొంచెం షుగర్ వేసుకుందాము. ఇల్లు క్లీన్ చేసేసరికి మాకు చాలా టైం అయితే పట్టేసింది. మా అక్కగానే హెల్ప్ చేసింది కాబట్టి సరిపోయింది, మేము ముగ్గురం అయితే చేసుకున్నాము, లేకుంటే ఇంకా లేట్ అయిపోయేదన్నమాట. ఇంకెక్కడ టెంకాయ అయితే కొడుతున్నారు. పాలు అయితే దేవుని దగ్గర పెట్టేసాము నైవేద్యంగా. ఇంక ఇక్కడ టెంకాయ అయితే కొడుతున్నారు కదా, ఇంకా అందరము ఒకసారి ఇంకా దండం పెట్టేసుకుంటే ఇంకా పూజ అయిపోయినట్టేనమాట. ఇంక ఇక్కడ లాస్ట్ అనమాట, హారతి అయితే ఇస్తున్నాడు. పైన అయితే అసలు గ్యాప్ లేదనమాట. రెండు అరటిపళ్ళు పెట్టేసరికి సరిపోయింది, పెద్ద పెద్ద అరటిపళ్ళు అనమాట. ప్లేస్ అంతా అరటిపళ్ళకి అయితే సరిపోయింది అనమాట. ఇంకా కింద ఉంటుంది కదా, అక్కడ ఇంకా మేము కొబ్బరికాయలు అవి పెట్టుకున్నాము. చాలా సింపుల్గా అయితే ఉందన్నమాట పూజా రూము. చాలా సింపుల్గా చేసుకున్నాం పూజ కూడాను. చూసారు కదా, కింద పెట్టుకున్నాం అనమాట మేము కొట్టిన కొబ్బరికాయలు. ఇంతేనమాట. ఇంకా పూజ అయితే అయిపోయింది finally.